హలో అండి, నా పేరు డాక్టర్ హరివర్ధన్ లుక్క. నేను cardiothoracic, vascular and endovascular surgeon. సింపుల్గా చెప్పాలంటే గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలు ఆపరేషన్ చేసే డాక్టర్. ప్రాణవాయు కార్డియోపల్మనరీ రీహాబిలిటేషన్ విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ప్రాణవాయు కార్డియోపల్మనరీ రీహాబిలిటేషన్ సెంటర్లో hyperbaric oxygen therapy are HBOT అన్నది వరల్డ్ క్లాస్ థెరపీని తీసుకొచ్చి విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. ఈ హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ గురించి చాలా మంది చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారు. హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అంటే ఏంటి, ఎలా తీసుకుంటారు, నార్మల్ పీపుల్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అన్ని ఎన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. సో హైపర్బారిక్ ఆక్సిజన్ థెరపీ అంటే ఒక ప్రెషరైజ్ ఛాంబర్ ఉంది. ఆ ఛాంబర్ లో ఆక్సిజన్ 100% ఆక్సిజన్ ఇస్తాం. ఈ 100% ఆక్సిజన్ తీసుకోవడం వల్ల బ్రెయిన్ ఫోకస్ బాగా పెరుగుతుంది, మెంటల్ క్లారిటీ వస్తుంది, అటెన్షన్ పెరుగుతుంది, స్లీప్ ప్యాటర్న్ మారుతుంది, స్టెమ్ సెల్స్ బూస్ట్ చేస్తుంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, కాగ్నిటివ్ ఫంక్షన్స్ ని ఇంప్రూవ్ చేస్తుంది, న్యూరల్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, మజిల్ రికవరీ చాలా ఫాస్ట్ గా చేస్తుంది, అథ్లెటిక్ పర్ఫార్మెన్స్ ని ఇంక్రీజ్ చేస్తుంది, స్టెమ్ సెల్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేస్తుంది, సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, యాంజియోజెనిసిస్, నియోవాస్కులరైజేషన్ అన్నది తీసుకొస్తుంది, మైటోకాండ్రియల్ ఫంక్షన్ ని బాగా పెంచుతుంది. మైటోకాండ్రియా అన్నది మన శరీరంలో పవర్ హౌస్. ఆ పవర్ హౌస్ లో ఏటీపీ అన్నది సింథసైజ్ చేస్తుంది. ఏటీపీ అన్నది మన బాడీకి కావాల్సిన, మన సెల్యులర్ దీనికి కావాల్సిన ఎనర్జీ, అడినోసిన్ ట్రైఫాస్ఫేట్ అంటాం. ఈ మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్స్ వచ్చినప్పుడు మస్కులర్ మయోపతీస్ కానీ లేదంటే న్యూరల్ డిజనరేషన్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా వస్తాయి. సో వీటిలన్నిటికీ కూడా హైపర్బారిక్ థెరపీ అన్నది ఒక ఆన్సర్.